Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆరు ఆరు పనుల విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వారి మాటల్లోనే తెలుసుకుందాం. యా ఊరు పెదైనా?
గంగపాలెం, బల్లికురవ మండలం,
పేరు? మీ పేరు?
రాయుడు సుబ్బారావు.
రాయుడు సుబ్బారావు గారు. ఊరు?
గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
గంగపాలెం, మండలం? ఆరుకు వచ్చే ఎన్ని రోజులు అవుతుందో?
ఆరుకొచ్చి రెండు నెలలు అయింది.
ఎక్కడైనా ఆడినారా పందాలు ఆరు పనులలో?
కొండూరు ఆడింది.
కంబైండ్ జతగానేనా, జత మీదనా?
కంబైండ్.
మీకు కంబైండ్ ఎవరు జత?
కంబైండ్ ప్రగతి.
ప్రగతి రీసెర్చ్ వాళ్ళు. ఈరోజు కంబైండేనా?
ఈరోజు కంబైండ్ పెదకూరపాడు.
ఓకే అండి. ఈ జత కంబైండ్ జతగా ఈరోజు జరిగేటువంటి ఆరు ఆరు పనుల విభాగంలో పాల్గొంటుంది. ఆ జత కంబైండ్ జత కూడా చూపించడం జరుగుతుంది చూడండి. ఈ గిత్త అండి. ఎవరన్నా?
పెదకూరపాడు.
ఓనర్ పేరు?
బెల్లంకొండ రామాయమ్మ, ఏటుకూరు శ్రీనివాస.
బెల్లంకొండ రామయ్యమ్మ, ఏటుకూరు శ్రీనివాసులు గారండి.
B M R and Y S R
B M R and Y S R. ఇది ఆరుకు ఎన్ని రోజులు అవుతుందన్నా?
రెండు నెలలు రెండు నెలలు.
రెండు నెలలు అవుతుంది. ఇంతకుముందు ఎక్కడన్నా ఆడినారా? ఎక్కడ ఆడారన్నా?
కారంపొడి.
కారంపొడి ప్లేస్ అనా?
కారంపొడిలో నాలుగు.
నాలుగో ప్లేస్. ఆ రోజు కంబైండా జత మీద ఆడు?
జ్వరం మీద.
జత మీద ఆడు. ఓకే ఫ్రెండ్స్, ఆరు పనులలో ఎన్ని పందాలు ఆడారన్నా?
నాలుగు.
నాలుగు పందాలు.
పెదకూరపాడు, గంగపాడు.
Okay friends, thank you thank you for watching. Thank you.